టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ హత్య జరిగింది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఒక్కొక్కరు అనుమానాస్పదంగా మృతి చెందుతున్నారంటే ఇది ఒక సినిమా. హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయి, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడైనటువంటి YS Vivekananda reddy గారు దారుణ హత్యకు గురయ్యారు. ఆ తర్వాత ఈ హత్య వెనకాల తెలుగుదేశం పార్టీ హస్తం ఉందని సాక్షి పేపర్లో పెద్ద ఎత్తున నారాసుర రక్త చరిత్ర అంటూ కథనాలు కూడా వేశారు. అప్పటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారే YS Vivekananda reddy గారిని చంపించారనే విధంగా కథనాలు వేశారు. అలా ఈ YS Vivekananda reddy గారి హత్య అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అస్త్రంగా మారింది. అలాగే ఆ పార్టీ గెలుపులో ఇది ఒక పార్ట్ కూడా అయిపోయింది. మొదట్లో YS Vivekananda reddy గారు గుండెపోటుతో చనిపోయారని, ఆ తర్వాత ఆయన కత్తిపోట్లకు గురయ్యారని, గొడ్డలిపోటుకు గురయ్యారనే విధంగా మనకు వార్తలు వచ్చాయి. అవే నిజం కూడా అయ్యాయి. మరి ఎందుకు గుండెపోటుతో చనిపోయారని ముందెందుకు చెప్పారు అనేది ఇప్పటికీ ఒక సస్పెన్స్. ఆ తర్వాత ఇది హత్య అని తెలిసిన తర్వాత YS Vivekananda reddy గారి కూతురైనటువంటి సునీత గారు ఎంటర్ అయ్యారు. ఆమె దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి, దీని వెనకాల ఉన్నటువంటి హంతకులను పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆమె సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఈ క్రమంలో కొంతమంది సాక్షులు ఉన్నారు. ఆ సాక్షులు కూడా ఒక్కొక్కరు చనిపోతూ ఉన్నారు. ఇదే ఇప్పుడు ఎవరికి అర్థం కాని ఒక మిస్టరీలా తయారైంది. అభిషేక్ రెడ్డి చనిపోయారు, అలాగే నారాయణ రెడ్డి చనిపోయారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి చనిపోయారు, అలాగే గంగాధర్ రెడ్డి చనిపోయారు. ఇప్పుడు ranganna, ఆ ఇంటి వాచ్మెన్ అయినటువంటి ranganna కూడా ప్రధాన సాక్షి, ఆయన కూడా రీసెంట్గా చనిపోయారు. మొదట ఆయన అనారోగ్యంతో చనిపోయారని అందరూ అనుకున్నా, ఆయన భార్య వచ్చి ఆయన మరణంపై నాకు అనుమానాలు ఉన్నాయని చెప్పడంతో ఇప్పుడు ఆ కేసు మళ్ళీ అనుమానాస్పద అంటే మిస్టరీ కేసుగా నమోదైంది. అయితే దీనిపైన వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. దీని వెనకాల ఏమై ఉంటుంది, ఇంతమంది వరుసగా సాక్షులు చనిపోతుంటా ఉంటే మాకు ఏదో మిస్టరీగా అనిపిస్తుంది, ఎవరైనా దీన్ని పనిగట్టుకొని చేస్తున్నారా, అంటే ఎవరైనా దీని వెనకాల హస్తం ఉందా ఏంటి అనే దానిపైన కూడా ఇప్పుడు దర్యాప్తు మొదలు పెట్టాము, సిట్కు కూడా మేము ఆదేశించాము అని చెప్పేసి, అంటే సిట్ కూడా విచారణ చేయబోతుందనే విధంగా ఆయన రీసెంట్గా కామెంట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది ఈ హత్య జరిగి. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ హత్య జరిగింది. దీని వెనకాల టీడీపీ హస్తం ఉంది, నారాసుర రక్త చరిత్ర అంటూ కథనాలు వేశారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పటికీ కూడా దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా తెలుసుకోకపోవడం అనేది చాలా చాలా విచారకరం. దీనిపైన జనాలు చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఏంటి ఈ 6 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నిందితులను పట్టుకోలేకపోయారంటే వ్యవస్థల లోపం ఉందా, లేదా వీళ్ళు కావాలని జాప్యం చేస్తున్నారా? సిఐడికి ఇచ్చారు, ఇప్పుడు సిట్ వచ్చింది, వరుసగా సాక్షులు చనిపోతూ ఉన్నారు. ఒక హత్య కేసు అనేది 5 సంవత్సరాలు, దాదాపు 6 సంవత్సరాలుగా ఇంకా విచారణ జరుగుతుంది. ఒక్కొక్కరు అనుమానాస్పదంగా మృతి చెందుతున్నారంటే ఇది ఒక సినిమా స్క్రిప్ట్ లాగా, సినిమాల్లో ఒక మర్డర్ జరిగి ఆ మర్డర్ చుట్టూన్న సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరు చనిపోతూ ఉంటే దాన్ని ఎలా ఎంక్వైరీ చేస్తారు, ఎవరు దీని వెనకాల ఉన్నారు అనేది మనం చాలా సినిమాలో క్రైమ్ మిస్టరీ డ్రామాల్లో మనం చూస్తూ ఉంటాం, క్రైమ్ థ్రిల్లర్స్లో చూస్తూ ఉంటాం. ఎగ్జాక్ట్లీ YS Vivekananda రెడ్డికి సంబంధించినటువంటి హత్య కేసు కూడా అలాంటి మిస్టరీ ఒక క్రైమ్ డ్రామాగానే కనబడుతుంది. మొదట గుండెపోటు, ఆ తర్వాత గొడ్డలిపోటు, ఆ తర్వాత సాక్షులు చనిపోవడం, దీని వెనకాల పెద్ద పెద్ద పేర్లు వినబడుతుండడం, ఇప్పటికి కూడా దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది పట్టుకోకపోవడం అనేది నిజంగా సామాన్యుడిని సైతం ఆలోచింపజేస్తూ ఉంది.